అందరికీ నమస్కారము. అందరూ బాగున్నారు కదా? మీరు చూస్తున్నారు Bhumata farm and vlog channel. ఈరోజు ఈ టమాటా మొక్కలని చూద్దామని వచ్చిన. ఈ టమాటా మొక్కలు మంచిగా పొడుగ్గా పెరిగినాయి. అయితే ఇంతకుముందు 2 సార్లు ప్రోన్ చేసుకున్నా, ఇప్పుడు థర్డ్ ప్రోన్ చేద్దామని వచ్చిన. టమాటా మొక్కను ఎట్లా ప్రోనింగ్ చేసుకోవాలనేది ఫుల్ వీడియో ఉంది మా ఛానల్లో. పైన కొసలు కట్ చేసుకుంటే టమాటా మొక్క అనేది గుబురుగా వస్తుంది. అట్లా అట్లా కట్ చేసాను కదా, కొస కట్ చేస్తే మంచిగా వెడల్పు అవుతుంది చెట్టు. అట్లా కట్ చేయకపోతే ఒకటే చెట్టు పైన దాకా పెరుక్కుంటూ పోతుంది అన్నమాట. ఇది ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, ఎండకు తట్టుకోవు టమాటా మొక్కలు. అందుకని నేను ఈ మునగ చెట్టు దగ్గర పెట్టిన. ఈ మునగ చెట్టు ఏంటంటే సెమీ షేడుని ఇస్తుంది, అంటే సగము నీడనిస్తుంది. ఆ మునగ చెట్టు యొక్క ఆకులు చిన్న చిన్నగా ఉంటాయి కనుక మిట్ట మధ్యాహ్నం నీడనిస్తుంది ఈ టమాటా మొక్కకి. అంటే టమాటా మొక్క నీడలో ఉండాలని మరీ పెద్ద చెట్టు దగ్గర పెట్టుకుంటే పూత రాదు అసలు. అందుకని ఇట్లా మునగ దగ్గర పెట్టిన. కానీ కాపాడాలి, మునగకి పురుగు రాకుండా చూసుకుంటే ఇంకా ఈ టమాటాకి కూడా పురుగు రాదు. ఒకవేళ మునగకి పురుగు వచ్చిందంటే ఆ పురుగు మళ్ళీ టమాటా చెట్టు మీద పడి టమాటా చెట్టు కూడా పోతుంది. అందుకని ఈ మునగకి స్ప్రే చేసుకుంటూ ఉంటాము వారానికి ఒకసారి. ఈ టమాటాకి కింద వచ్చే ఆకులు కూడా తీసేసుకోవాలి. ఇట్లా నేనైతే తీస్తాను. కింద వచ్చే ఆకులు తీసినట్టయితే పైన స్టెమ్స్ ఎక్కువ వస్తాయి. అందుకని కింద వచ్చిన ఆ 2 ఆకులు తీసుకున్నాక మళ్ళీ కొంచెం చెట్టు పెరిగినాక మళ్ళీ ఒక 2 ఆకులు తీసుకున్నట్టయితే ఆకులు మాత్రమే తీసుకోవాలి, అవి తీగలు లాంటివి తీసుకోవద్దు. అది నేను ఇంకొక వీడియోలో చెప్తాను అవి ఎట్లా తీసుకోవాలని. ఆ చిన్న చిన్న ఆకులు ఉంచి పెద్దవి తీసుకోవాలని. ఈ మునగ చెట్లు పెట్టి 3 నెలలు అవుతుంది, ఇంత పెద్దగా పెరిగినాయి. అంటే ఇది డ్రాగన్ తోట కోసం అని పెట్టినాం. డ్రాగన్కి ఎండాకాలం నీడ అవసరం కదా అని పెట్టినాం. అట్లానే ఈ కూరగాయ మొక్కలు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ పెట్టినాం అన్నమాట. చూడండి టమాటా మొక్క ఎంత పొడుగ్గా పెరిగిందో పైన దానిక. అక్కడ గడ్డి వేసుకుంటాను నేను, చెట్టు దగ్గర గడ్డి వేస్తే కలుపు మొక్కలు రావని. ఇంకో ఇక్కడ సోర మొక్క ఉన్నది, టమాటా మొక్క కూడా ఉన్నది. అయితే ఈ సోర మొక్కకి కూడా ఆకులు ఉంటాయి కదా పెద్దగా, ఫస్ట్ మొదటి ఆకులు మొదలు నుంచి స్టార్ట్ అయ్యే ఆకులని తీసేసుకుంటా నేను. అట్లా తీసుకోవడం వల్ల మొక్క తొందర గ్రోతింగ్ వస్తుంది అన్నట్టు. ఆ కొస ఉంది కదా, దాన్ని కూడా కడిగేసుకున్నట్టయితే, దాన్ని ప్రూనింగ్ చేసినట్టయితే అది పొడుగ్గా పారకుండా దగ్గర దగ్గర పారుతుంది అన్నట్టు. ఇట్లా కొసను కడిగేసుకుంటే ఎక్కువ స్టెమ్స్ వస్తాయి ఈ సోర మొక్కకి, అందుకని అట్లా కడిగేసిన. ఈ ఆకులు కూడా కడిగేస్తా. కడిగేసి ఆ చెట్టు దగ్గరనే వేస్తా, ఆ చెట్టు మొదలు దగ్గర. చెట్టు మొదలు దగ్గర వేసినట్టయితే అక్కడ కలుపు మొక్కలు రాకుండా ఉంటాయి. ఎందుకంటే వీటి ఆకులు పెద్దగా ఉంటాయి కనుక అవి నేలను కప్పి ఉంచుతాయి. కప్పి ఉంచడం వల్ల ఎండ తగలదు కదా నేలకు, భూమికి ఎండ తగలక కలుపు మొక్కలు రావన్నమాట. ఎప్పుడైతే మన భూమికి ఎండ తగులుతుందో, సూర్యరశ్మి తగులుతుందో అప్పుడు గడ్డి పుడుతుంది అక్కడ. అందుకని నేను ఇట్లా ఆ చెట్టు మొదలు దగ్గరనే వేసుకుంటా, సూర చెట్టు దగ్గర. ఇంకా డ్రిప్పు కాబట్టి ఆ డ్రిప్పు వాటర్ ఎక్కడైతే పడతాయో ఆ వాటర్ దగ్గర పెట్టుకున్నట్టయితే ఈ ఆకులలో ఉండే పోషకాలు మళ్ళీ ఆ చెట్టుకే చేరుతాయి అన్నమాట. అంటే ఆకుల పోషకాలు చేరడానికి ఆకులు తెంపుకోవడం లేదు, ఆకులు ఉండడం వల్ల తొందర గ్రోత్ కాదు ఆ సోర మొక్క. సోర అని ఒకటే కాదు, బీర, కాకర, టమాటా దేనికైనా ఇట్లా ఆకులు కడిగేసుకుంటా నేనైతే. ఏదన్నా సలహా చెప్పండి, ఇది కరెక్టేనా కాదా, ఇట్లా ఆకులు కడిగేసుకోవడం వల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటుందా, లేకపోతే మొక్క గ్రోతింగ్ ఉంటుందా, నిజమేనా కాదా, మీకు తెలిసిన సలహాలు ఏమన్నా ఉంటే కామెంట్లో తెలియజేయండి. నేనైతే ఇట్లా చేస్తున్నాను ఇట్లా, ఎందుకంటే ఆకులు పెద్దగా ఉండడం వల్ల ఆ భూసారాన్ని అంటే ఆ మొక్క యొక్క బలాన్ని ఆకులే తీసుకుంటాయంట. ఆకులు అవి జీవించాలి కనుక ఆకులు తీసుకుంటాయి. ఎందుకంటే మనకు ఆకుల వల్ల ఎలాంటి ఉపయోగం లేదు కనుక ఆకులను తీసేసుకున్నట్టయితే ఆ ఆకులు తీసుకునే ఎనర్జీని స్టెమ్ తీసుకుంటుంది. స్టెమ్ తీసుకుని స్టెమ్ లావ్ అవుతుంది, ఎక్కువ స్టెమ్స్ వస్తాయి, ఎక్కువ స్టెమ్స్ వచ్చి ఎక్కువ పువ్వులు వస్తాయి. ఇప్పుడు మనము మల్లె తీగ కానీ గులాబీ మొక్క కానీ ఆకులన్నీ రుబ్బేసుకుంటాం కదా, తీసేసుకుంటాం. ముదిరిన ఆకులు తీసేసుకుంటేనే అవి పువ్వులు బాగా వస్తాయి. నేను చూపిస్తాను గులాబీ మొక్కకి ఆకులు తీసేసుకోవడం వల్ల ఎన్ని పువ్వులు వచ్చినాయి అనేది.
ఇట్లా తీసి అట్లా నేను చెట్టు కిందనే పెడతాను. ఆ మొక్క కింద పెట్టినట్టయితే అక్కడ కలుపు మొక్కలు రాకుండా ఉంటాయన్నమాట. చూడండి, ఇక్కడ మొత్తం ఇట్లా పెట్టేసిన. ఇది ముదిరింది ఆల్రెడీ. ఈ సోర తీగ ముదిరి కాయలు కూడా స్టార్ట్ అయినాయి. ఇట్లా ఒకే దగ్గర వేసుకోవడం వల్ల ఆ నేలకి సారవంతమవుతాయి. సారవంతమై ఆ నేలను ఈ ఆకులు కప్పి ఉంచడం వల్ల అక్కడ సూక్ష్మజీవుల వృద్ధి చెందుతుంది అన్నమాట. వానపాములు పుట్టుకొస్తాయి అక్కడ. ఇవి చిన్నగా ఉన్నాయి, ఇంకా ఇవి లేతాయి, కానీ పసుపు కలర్ వచ్చేసినాయి అప్పుడే ఆకులు. అందుకని ఆ ఆకులు తీసేస్తున్నాను. ఈ మొక్క దగ్గర కలుపు మొక్కలు ఉంచేసిన అట్లనే. అది వయ్యారి బామ కదా, వయ్యారి బామ ఏం చెయ్యదు, ఏం నష్టం జరగదు దానివల్ల. వయ్యారి బామ అనేది మన ప్రధాన పంటకి, ప్రధాన మొక్కలకి నత్రజనిని అందిస్తుందంట. అందుకే నేను అట్లనే ఉంచేసుకున్నా. వయ్యారి బామ గురించి కూడా ఒక వీడియో ఉంది, పెద్ద వీడియో మా ఛానల్లో, పూర్తి వివరాలు. అది ఉంచుకోవాలా తీసుకోవాలా, వయ్యారి బామ వల్ల ఎవరికి నష్టము అనేది. ఇది సీనియర్ మొక్క అన్నట్టు కాయలు వచ్చేసినాయి చూడండి. ఇవి పిందెలు కొన్ని పాడైపోయినాయి. అవి ఎందుకు అట్లా అయినాయి అంటే అవి లోపల ఉండిపోయినాయి కదా, అవి పాలినేషన్ జరగలేదు, పరపరాగ సంపర్కం జరగలేదన్నమాట వాటికి. ఇంకా ఇప్పుడు మనం ఎక్కువ మందులు అంటే మేమంటే ఎక్కువ మందులు స్ప్రే చేయము, కానీ చుట్టూ ఉన్న పొలాల వాళ్ళు పొలాలకి మందులు స్ప్రే చేయడం వల్ల ఇంకా తేనెటీగలు బూగలు అవి రావడం లేదు కదా, అందుకని చెప్పి ఎక్కువ పాలినేషన్ ఈ కూరగాయ మొక్కలకి జరగడం లేదు. అందుకని అవి అట్లా పాడైపోయినాయి. మనం ఎప్పుడైతే గాఢత కలిగిన మందులను స్ప్రే చేస్తున్నామో పంట పొలాల మీద తేనెటీగలన్నీ వెళ్ళిపోతున్నాయి, అవి చచ్చిపోతున్నాయి కదా, మనకు తెలిసిన విషయమే ఇది అందరికీ. దానివల్ల ఇట్లా పాలినేషన్ జరగక ఆ పిందెలు అట్లా ఎండిపోతూ ఉంటాయి. ఇంకా ఈ డ్రాగన్ మొక్కలకి ఈ విధంగా చిన్న చిన్న పిలకలు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఈ పిల్లలు వచ్చే సీజన్ కాబట్టి ఇది మంచిగా ఎరువేసినాం కదా మొక్కలకి, అందుకని తీస్తున్నాను. Thank you.